నమస్తే అండి.
నమస్తేనండి.
ఏం పేరండి మీ పేరు?
ఆర్వి శివకుమార్ అండి.
ఆహా, ఎక్కడి నుంచి అండి మీరు వచ్చింది?
మేము బళ్ళారి నుంచి వచ్చామండి.
ఆహా, ఎక్కడ ఏ ఊరు, ఇప్పుడు ఏ ఊర్లో ఉన్నారండి మీరు?
జూలూరుపాడు వచ్చామండి ఇక్కడ.
ఆహా, దేనికోసం వచ్చారండి?
ఈ సిగ్నోవా కంపెనీ వాళ్ళది 702 హనుమాన్ సీడ్స్ ఉందండి, అది బాగుందంటే వచ్చామండి.
ఓకే, ఎన్ని ప్యాకెట్లు తీసుకున్నారు సార్?
నేను 40 ప్యాకెట్లు తీసుకున్నాను.
ఒకసారి ప్యాకెట్లు చూపారు సార్?
ఇదిగోండి.
ఓకే, బిల్లు కూడా ఒకసారి చూపారు సార్?
ఒక రెండు బిల్లు అండి.
ఆహా. ఓకే సార్, బళ్ళారి నుంచి వచ్చారా సార్ మీరు?
బళ్ళారి నుంచి వచ్చాం సార్.
ఓకే ఓకే, మీ పేరు సార్?
శ్రీనివాసరావు.
ఆహా, ఎక్కడ సార్ మంది?
మాది సేమ్ ప్లేసే.
బళ్ళారినేనా సార్?
బళ్ళారి, బళ్ళారి.
ఆహా, మీరు కూడా హనుమాన్ 702 తీసుకున్నారు సార్?
హనుమాన్ 702.
ఎన్ని ప్యాకెట్లు తీసుకున్నారు సార్?
150 హనుమాన్ 702, ఒక 30 సితార.
ఆహా, ఓకే అండి. ఈ సీడ్ ఎట్లా తెలుసు సార్ మీకు?
యూట్యూబ్లో చూసాము. తర్వాత మళ్ళీ రైతులకు ఫోన్ చేసాము.
ఓకే.
చేసిన వాళ్ళు బాగుండే అన్నారు, తీసుకున్నాం.
ఓకే. ఓకే సార్, ఒకసారి ప్యాకెట్లు చూపారా సార్?
ఈ ప్యాకెట్లు.
ఓకే, సిగ్నోవా కంపెనీ వాళ్ళది హనుమాన్ 702 తీసుకున్నారు సార్. బాగుందా సార్ మీకు వెరైటీ? నచ్చిందా?